తనను ఎమ్మెల్యేగా అఖండ మెజారిటీతో గెలిపించిన నియోజకవర్గ వాసులకు ఏ సమస్య వచ్చినా నేరుగా తన వద్దకు రావచ్చన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో మొహరం పండుగ సందర్భంగా నూతనంగా నిర్మించిన పీర్ల చావిడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి మేళ తాళాలతో గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. పెనుబల్లి గ్రామంలో సమస్యలకు సంబంధించి ప్రజలు విన్నపాలు విని వారి వద్ద నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముస్లిం సోదరుల ఆహ్వానం మేరకు కుల మతాలకు అతీతమైన మొహరం పండుగ సందర్భంగా అన్నదానమని పుణ్య కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు.
కటాక్షాలు కురిపించు ఓ అల్లాహ్.
ఆమీన్.
మనం ఆజిజం మసీరం దర్ద్ మతం కరం కున్ యా ఇలాహి తుఫైల్ ముహమ్మద్ షాహ్ మన్ సుల్తాన్ ఆలం యా సయ్యద్ అహ్మద్ కబీర్ ఖాతిర్ మాజ్ మాకున్ యా గౌస్ ఆజం.
ఆమీన్.
గిర్దాబే బలా అఫ్తాద్ కష్తి జైఫానో షికస్త్ ఆరాత్ బహక్ ఖ్వాజా ఉస్మాన్ హారూన్ మదద్ కున్ యా మొయినుద్దీన్ చిష్తి.
ఆమీన్.
నేను పెడితే వాళ్ళకి ఒక నిమిషం అయిపోతుంది. సరేనా? కొత్త పెన్ ఈరోజు ఎలక్షన్ తర్వాత ఎంతో అమోఘ విజయాన్ని కట్టబెట్టిన ప్రజల మధ్యలోకి ప్రతి గ్రామానికి రావాలని నిర్ణయించుకున్నాను. కానీ విజయయాత్ర అని చెప్పి ప్రతి ఒక్కరూ అడగడం జరిగింది. అది కాకుండా వీళ్ళకి ఇలాగే ఏదో ఒక అకేషన్ ఉంటే వాళ్ళు చేసుకుంటుంటే తిరిగి మళ్ళీ వాళ్ళ చేత డబ్బులు ఖర్చు పెట్టి విజయయాత్రలు చేయించుకోవాల్సిన ఇష్టం నాకు లేదు. అందుకని వాళ్ళు చేసుకునే కార్యక్రమాల్లో పాలు పంచుకుంటానని ముందుగానే చెప్పడం జరిగింది. మీరు ఇలాంటి ఏమైనా చేసుకుంటుంటే నేను వచ్చి మీతో కలిసి పాలు పంచుకుంటానని చెప్పి. సో ఈ రోజు ఇక్కడ పెనుబల్లిలో పీర్ల సావిడి మొదట మొహరం పండగ స్టార్టింగ్ రోజు ఈ రోజు కాబట్టి ముస్లిం సోదర సోదరీమణులు కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఈ పండక్కి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చి నన్ను ఎమ్మెల్యేగా చేసిన అమోఘ మెజారిటీని ఇచ్చిన అందులో ఈ ఊరు కూడా పెనుబల్లి కూడా ఒక భాగం. నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇది వరకు ఎన్నడూ లేని విధంగా ఈ ఊర్లో అత్యంత మెజారిటీ ఇచ్చి మమ్మల్ని గెలిపించడం జరిగింది.
దానికి పెనుబల్లి గ్రామ ప్రజలకందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా పెనుబల్లిలో ఎటువంటి సమస్యలున్నా తీరుస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. లోకల్ నాయకులతో మాట్లాడి వాళ్ళకి ఏమేం సమస్యలు ఉన్నాయో ముందు తీసుకుంటున్నాము. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరూ చూస్తూనే ఉన్నారు, మొదట సంక్షేమము తర్వాత అభివృద్ధికి కూడా బాటలు వేసుకుంటూ మనము ముందుకు నడుస్తున్నాము. ఇది ఒక్క నెల రోజులే అయింది మనం అధికారంలోకి వచ్చి. అన్నీ చక్కబెట్టుకొని ప్రతి గ్రామానికి ఏమైతే మనము మాటలు ఇచ్చున్నామో, ఏమేమి మనం పనులు చేస్తామని చెప్పామో అభివృద్ధి కానీ అదేవిధంగా సంక్షేమం కోసం ఎవరైనా ఇప్పుడే చెప్పడం జరిగింది. పెన్షన్ మొదలుపెట్టింది కాబట్టి కొత్త పెన్షన్లు కానీ ఇవన్నీ యాప్లు మొదలైన తర్వాత ప్రజలందరూ సచివాలయం అక్కడికి వెళ్ళి సిబ్బంది ద్వారా మిమ్మల్ని మీ పేర్లు అప్లోడ్ చేసుకోవాలని. ఎందుకంటే గతంలో చాలామందికి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామందికి పెన్షన్లు తీసేయడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ తిరిగి యాప్ ఓపెన్ అయిన తర్వాత దాంట్లో అప్లోడ్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మిగతావి కూడా మున్ముందుకి మనం చేసుకుంటూ పోతామని చెప్పి గ్రామస్తులకు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో కులాలకి మతాలకి అతీతంగా జరుపుకునే ఈ మొహరం పండుగ సందర్భంగా ఈరోజే మొదటి రోజు అని చెప్పారు. దీంట్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది.